నేపథ్యంలో ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. గాలుల ప్రభావం అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఏదైతే అంచనా వేసిందో అదే విధంగా ఈ గాలులు అయితే మాత్రం ఉధృతంగా ఆ సముద్రపు ఒడ్డున ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా చూసే ప్రయత్నం చేద్దాము. ఇదంతా కూడా చాలా ముందుకుండే ప్రయత్నం ఉండేది. రాళ్ళు కూడా దాదాపుగా అంటే ఒకవేళ ఈ సముద్రపు కెరటాలు అనేవి సముద్రపు నీరు అనేది ముందుకు రాకుండా ఈ విధంగా అధికారులు అయితే మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. దాదాపు ఈ రోడ్డు అంతా కూడా మరలా శిథిలమైపోయిన పరిస్థితి మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి నెలకొంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి కెరటాలు. మనం చూస్తున్నాం ఈ రహదారి గుండా ప్రయాణాలు అంటే కాకినాడ బీచ్ రోడ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ Montha తుఫాన్కి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే మాత్రం అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం అయితే మాత్రం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసిన పరిస్థితి మాత్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎలక్ట్రికల్ సిటీకి సంబంధించిన సిబ్బంది కావచ్చు, ఉన్నతాధికారులు అంటే ఐఏఎస్ వంటి అధికారులతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీ, పోలీసులంతా కూడా పెద్ద ఎత్తున పర్యవేక్షిస్తున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ సాయంత్రం తీరం దాటే క్రమంలో ప్రస్తుతం కూడా వీచే గాలులు చాలా తీవ్రంగా వేస్తున్న పరిస్థితి. తీరం వెంబడ దాదాపు వంద నుంచి నూట ఇరవై మీద వేగంతో అయితే మాత్రం ఈ తీరం వెంబడ గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరికలు ఏదైతే జారీ చేశారో అదేవిధంగా ఒకవేళ ఇదే ప్రాంతం మనం ప్రస్తుతం ఏదైతే కాకినాడ సమీప ఉప్పాడ బీచ్ రోడ్ ఉన్నామో ఇక్కడే కనుక తీరం దాటింది అంటే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా అల్లకల్లోలంగా మారే అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా ఎదుర్కొనే సిద్ధంగా ఉంది చంద్రబాబు నాయుడు కావచ్చు, ఏపీ పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ తో పాటు ఇటు హోంమంత్రి వంగలపూడి అనిత వీరందరూ కూడా సిద్ధంగా చేసినట్లుగా అయితే మాత్రం తెలియజేస్తారు. ఎందుకంటే విపత్కర పరిస్థితులు అనేవి మన చేతిలో ఉండవు కాబట్టి వాటిని ముఖ్యంగా ప్రాణ నష్టం అనేది జీరో ఉండే విధంగా అయితే మాత్రం చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తున్నట్టుగా తెలియజేశారు. ఒకసారి ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా చూసే ప్రయత్నం చేద్దాం. బీచ్ ప్రాంగణం అంతా దాదాపు ఎప్పుడు కూడా వెనక్కే ఉంటుందని చెప్పుకోవచ్చు. అల్లకల్లోలంగా మారిన పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలు కావచ్చు, పూర్తిగా రహదారులన్నీ కూడా దిగ్బంధం చేసిన పరిస్థితి నెలకొంది. జిల్లా ఎస్పీతో పాటు సమీప డిఎస్పీ, సర్కిల్ ఇన్స్పెక్టర్, పోలీసులంతా కూడా ఇక్కడికి చేరుకుని ఈ రహదారిని పూర్తిగా ప్రస్తుతం అయితే మాత్రం ఎటువంటి ప్రయాణాలు జరగకుండా నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ సాయంత్రం ఈ ఈ ఏదైతే Montha తుఫాన్ ఉందో తీరం అనేది ఇక్కడ కానీ దాటిందంటే దాదాపు ఈ చుట్టుపక్కల నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల వరకు కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ అయితే మాత్రం అంచనా వేస్తుంది. అయితే ఇక్కడే తీరం దాటుతుందా సమీప ప్రాంతాన్ని ఎక్కడికైనా అంటే జిల్లాలో కాకినాడ కానీ కోనసీమ కానీ ఇటు అనకాపల్లి జిల్లా కానీ సంయుక్త ప్రాంతాల్లో ఎక్కడైనా దాటుతుందా అన్నది అయితే మాత్రం తెలియాల్సి ఉంది. ఏదేమైనా ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు కాకినాడ జిల్లాలోనే సమీప మచిలీపట్నం, కాకినాడ సమీప ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అందుకు భిన్నంగా ఈ ఉదయం ప్రస్తుతం అయితే మాత్రం ఈ తీర ప్రాంతం మన ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా అల్లకల్లోలంగా మారింది. వీచే గాలులన్నీ కూడా అంటే తుఫాను ప్రభావం ఇక్కడే దాడుతుంది అన్న విధంగా అయితే మాత్రం గాలులు శరవేగంగా వీస్తుంది. వర్షం అనేది ఒక్కొక్కసారి ఒక ఏకధారగా కురిసేస్తుంది, మరలా ఆగిపోతున్న పరిస్థితి నెలకొంది. దాదాపు ఇప్పటిదాకా వర్షం దంచుకొట్టిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇప్పుడే మరలా వర్షం ఆగిన పరిస్థితి కూడా నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా తీర ప్రాంతం, ముఖ్యంగా సముద్రానికి సంబంధించి ఈ తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారిన పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక రకంగా చూడటానికి ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంటే ప్రకృతి సోగ్యమే అని చెప్పుకోవచ్చు. అదే విధంగా అదే తరుణంలో ఇబ్బంది, నిజానికి ఇక్కడ ఉండే మత్స్యకారులు కూడా ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడే కాదంటే ఈ తుఫాన్ అనే కాకుండా తుఫాన్లే కాకుండా ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య వంటి పర్వదినాలు వచ్చినప్పటికీ కూడా ఈ తుఫాన్, ఈ సముద్ర తీరం అనేది ఈ విధంగానే ఉంటుందని స్థానిక మత్స్యకారులు అయితే మాత్రం చెబుతున్నారు. దీంతో పాటు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావం అనేది చాలా తీవ్రంగా ఉంటుందని అధికారులు ఏ విధంగా అయితే అంచనా వేస్తారో అదే విధంగా ఇక్కడ రాకాశాలలో అయితే మాత్రం ఉప్పాడ ఒడ్డున ఎగిసిపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. వాస్తవ విషయాలు ఇక్కడ ఏం జరుగుతుంది, తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని వాస్తవంగా చూపించేందుకు లోకల్ ఎయిటీన్ టీం అంతా కూడా ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా ఉప్పాడ ఒడ్డున మనమైతే ఉన్నాము. అయితే ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉన్న రాత్రికి మరింత దారుణంగా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. Montha తుఫాన్కి సంబంధించిన అప్డేట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంది.